మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని పురగిరి క్షత్రియులు అంతా బోనమెత్తి పోచమ్మకు మొక్కులు చెల్లించుకున్నారు. లక్షెట్టిపేట పట్టణానికి చెందిన పెరిక సంఘం ఆధ్వర్యంలో ఇంటికొక బోనమెత్తి కల్లు శాఖలతో పోచమ్మ ఆలయం వరకు డప్పు చప్పులతో, డీజే పాటలతో బయలుదేరి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా పెరిక కుల సంఘ సభ్యులు మాట్లాడుతూ పిల్లా పాపలు ఆయురారోగ్యాలతో ఉండి పంటలు సమృద్ధిగా పండేలా పోచమ్మ తల్లి చల్లని దీవెనలు ఉండాలని కోరుకున్నారు.
రోజు ఎందుకంటే దాదాపు 6 సంవత్సరాల తర్వాత మన పురగిరి క్షత్రియ పెరిక సంఘీయులందరూ కలిసి సామూహిక బోనాలను పోచమ్మ తల్లికి సమర్పించడం జరిగింది. మరి ఈ సందర్భంగా కులంలోని ఇదే ఐక్యత భవిష్యత్తులో కూడా ముందు ముందు కొనసాగుతూ ఇలాగే సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. అట్లాగే ముందుండి చాలా కష్టపడి ఈ సక్సెస్ చేయడానికి కారకులైనటువంటి యూత్ మెంబర్స్, అలాగే అందరూ సహకరించినటువంటి పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి కూడా అందరినీ ఈ సందర్భంగా అభినందిస్తున్నాము. మరి ఇప్పుడు వర్షం భయం ఉన్నా, వాతావరణం అనుకూలించకపోయినా భయం పడకుండా అందరూ సంతోషంగా కదిలి బోనాలను సక్సెస్ చేసిన సందర్భంగా మన సంఘీయులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే పోషమ్మ తల్లి అమ్మవారిని కూడా మరి మన సమాజానికి, ప్రజలందరికీ ఈ అంటువ్యాధుల నుంచి దూరం చేస్తూ ఆయురారోగ్యాలతో కొనసాగే విలసిల్లేలా చూడాలని, పాడి పంటలు సమృద్ధిగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
రోజున పురగిరి క్షత్రియ పెరక సంఘం లక్షపేట ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి మన ఆషాఢ బోనాలు, ఈ ఆషాఢ పోషమ్మ బోనాలు, ఇది ఈ ఆనవాయితీగా ఎప్పటి నుంచో మనం టోటల్గా రైతులం, మనం పురగిరి క్షత్రియ పెరక సంఘం అంటే మనం రైతులం పంట పండించే, దీనికి సంబంధించి మన పంటలు కానీ మన మా పిల్లలు మనం అందరం ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఈ ఆషాఢ మాస బోనాలు పోషమ్మ తల్లికి సమర్పించి ప్రతి సంవత్సరం అదే విధంగా మేము జరుపుకుంటున్నాం. మరియు అదేవిధంగా ఎప్పటికీ ఎల్లవేళలా జరుపుకొని ఈ విధంగానే మేము కృషి చేసి పిల్లలు అందరం కలిసి టోటల్గా మనం ఈ వారం రోజులనే దీనికి కృషి చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇది మా యొక్క విన్నపం.
లక్షెట్టిపేట పెరక సోదరులు అందరూ యువకులు 10 రోజులలోనే ముందుకొచ్చి ఈ బోనాలు తీద్దాం. పెదవాపాడు నా దగ్గరికి వచ్చినప్పుడు నేను అందరినీ సహకరించి మన ఊళ్ళే వచ్చిన కులస్తులు ఎవరెవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి ఇట్లా సంఘం మీద మనం బోనాలు తీస్తాను పోసామంటే అందరూ మనకు కుల సోదరులు ఎవరైతే ఉన్నారో అందరూ సహకరించిండ్రు. వచ్చిన వాళ్ళను ఇక్కడ స్థానికంగా ఉన్నోళ్ళను అందరినీ పేరు పేరుతో ఇంటింటికల్లా తిరుక్కుంటా పిల్లగాళ్ళు అందరూ జమ చేసి వారం రోజులలోనే ఈ ఉత్సాహం చేసిన పిల్లలకు నా కృతజ్ఞత.